Welcome back to Amma Ammadu vlogs. ఈరోజు we're gonna do a travel vlog. So మేము మా ఫ్యామిలీ అందరూ కలిసి we're going to Peoria for a first birthday. So నాతో పాటు ఉంది హాయ్ మధు.
హలో.
హలో. అండ్ మా పిల్లలు ఎక్కుతున్నారు. పాపం మా ఆయన్ని శామ్ బాయ్, మా ఆయన్ని మా అత్త మామని వదిలేసి వెళ్తున్నాము.
వాళ్ళందరూ ఇవాళ జాలీగా ఉంటారంట, బిర్యానీ తెచ్చుకుంటారంట.
వాళ్ళ కోడలు ఊరు వెళ్తుందని వాళ్ళందరూ జాలీగా ఉంటారని ఇటు చెప్తున్నాడు. కానీ లేదు, ఆయన కావాల్సిన కూరలు చేసి పెట్టేసి బయలుదేరుతున్నాము. So bye aunty, bye Sam, bye uncle, bye. So yes, so let's go. కార్లో అంతా ప్యాక్ అయిపోయిందా మధు? మన లగేజ్ చూపించిన మా లగేజ్ మీకు తెలుసు కదా, యాజ్ యూజువల్ మనం వెళ్ళేదేమో ఒక రోజుకి, కానీ లగేజ్ చూడండి, ఫుల్ లగేజ్ డంప్.
కారు ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది.
సో కావాలని వీడియోలో రావాలని చెప్పి ఇట్లా స్క్రీన్ స్పేస్ కోసం వస్తున్నారు, సిగ్గు కూడా లేకుండా. సో ఎస్, సో మేము పియోరియాకి బయలుదేరేస్తాం. So with us we have hi Shyam, hi Madhu.
Hello hello.
Madhu మా అత్త కొడుకు, శ్యామ్ మా అక్క కొడుకు.
నన్ను ఇంట్రడ్యూస్ చేసింది.
And this is Yashoda. And video తీసేది చూపిస్తా. అయ్యో ఓవర్ యాక్షన్ రా ఇదే, ఏమంటారా దీని గురించి? శివాని మా అక్క కూతురు, హాయ్ దేవు.
శివాని రూపాయికి నడిమంటే 100కి నడిస్తుంది.
దేవు మా చిన్నమ్మాయి, వికాసిని మా పెద్ద కూతురు, షీస్ డ్రైవింగ్, ముందు చూసుకొని డ్రైవ్ చేయి. సో మీరు అడగొచ్చు, ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, మీ పాపతో ఎందుకు డ్రైవ్ చేపిస్తున్నారని. కాకపోతే ఇట్లా వెనకాల కూర్చొని బ్లాగ్ తీయాలని చెప్పి మేము ఆమెతో డ్రైవ్ చేపిస్తున్నాం.
ఎంతకు తెగించారా?
So Madhu, what do we have for eating in the ట్రావెల్లో?
మమరాలు ఉన్నాయి, మమరాలు ఉన్నాయి.
మమ్మర దాని పేరు మర్మరాలు. మేము యాక్చువల్లీ బొరుగులు అంటాము. వీళ్ళు పెద్ద స్టైల్గా వ్లాగ్లో చెప్పాలని చెప్పి మమ్మరాలు అంటున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో ఈ బొరుగులు చూడండి ఫ్రెండ్స్,
అంటే నార్త్ ఇండియన్లో మమరాలు అంటారు.
నీ మొహం నార్త్ ఇండియన్లో కాదు అనేది, తెలుగు వాళ్ళు మర్మరాలు అంటారు, మమ్మరాలని ఎవరు అనరు.
నార్త్ ఇండియన్లో మమ్రా అని ఉంటుంది. మీరు పటేల్ బ్రదర్స్కి వెళ్ళారంటే ఆడ ఉంటుంది అండి మమ్రా అని.
వాడు స్క్రీన్ సో బొరుగుల్లో అన్ని ఏంచి ఇట్లా తీసుకొచ్చుకున్నాం. ఇది వాడికంటే స్క్రీన్ పెట్టవే,
మాట్లాడుతా ఉంటే మధ్యలో స్క్రీన్
ఎవరు మాట్లాడతారు?
మాట్లాడుతూ ఉంటుంటే స్క్రీన్ అట్లా తీసేస్తారండి. ఇప్పుడు కూడా ఈమె వీడియోగ్రాఫర్ సరిగా తీదంటుందండి, ఆమె సగం బాడీ తీస్తుంది.
అవును, వాడికి వీడికి స్క్రీన్ స్పేస్ కావాలా కావాలని సంపుతుండండి. ఇది యాక్చువల్లీ మేము యాక్చువల్లీ ఒక ఫస్ట్ బర్త్డే పార్టీకి వెళ్తున్నాం Peoria. స్క్రీన్ టైము స్పేస్ అన్నీ. ఇక్కడ వచ్చి మా అక్క కూతురు ఉంటుంది.
ఎడిట్లో చూసుకుందాం.
యా, మా అక్క మనవరాలకి ఫస్ట్ బర్త్డే. ఆమెను చూడగానే మీరు కరెక్ట్గా కనుక్కుంటారు తను మా ఫ్యామిలీకి చెందిందని. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. Let's see. So ఈ ట్రావెల్లో ఏమేమి ఉంటాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఉంటాయి ఈ ట్రావెల్లో చూద్దాం. చూడండి ఫ్రెండ్, బయలుదేరి ఇంకొక 5 minutes కూడా కాలేదు, అంత లోపల ఫస్ట్ స్టాప్ డంకిన్ డోనట్స్.
నాకు కూడా క్రెసాంట్ ఎగ్గంచి
Very good.
3 croissant egg and cheese. I'm sorry.
పర్వాలే, first time in the history Madhu is eating something.
ఏమిటండి మీరు మాట్లాడేది?
This Dunkin' Donut Street is sponsored by Devu. Devu got her first salary yesterday.
And it's not going to be used on people.
ఏయ్ அட பாவி, இவ்வளோ ஒரு
సిగ్గు ఏందిరా వెనకాల తిరిగి ఏమో చేస్తుందంటే
కొంచెం కూడా எனக்கு
అది ఎట్టా వేసినా కన్ను తెలియని లాగానే ఉంటావు.
కొంచెం కూడా వాడు కళ్ళద్దాలు పెట్టినా నేను ఇప్పుడు కళ్ళద్దాలు పెట్టాల్సిందే.
సే.
మధుగా మధుగా ఇదిగో పొద్దున్నే ఏంది చల్లటి డ్రింక్. ఓకే, ఈ డ్రింక్ కాఫీ నీదేంటి Shivani?
Coffee.
Coffee, very good. ఎవరే కోల్డ్ డ్రింక్?
This is Devu.
Devu.
ఇద్దరు కోల్డేనా?
Miku got
50 గ్రాములు షుగర్.
పొద్దున్నే ఎట్లా వాడి వల్ల కాల
పొద్దున్నే వేడిగా ఏమైనా తాగేది వదిలేసి చల్లగా తాగేది ఎట్టమ్మా?
ఏం చెప్తే రిజిస్టర్ అవుతావు? ఎందుకన్నా న్యాచురల్ గా ఉంటాన్నా.
లేదురా, అట్లా ఉండదురా అసలు, నమ్మవురా రీల్కి. అబ్బా వికాస్ని సబ్స్క్రైబర్స్ కి నమస్తే చెప్పు.
నమస్తే అందరికి.
నమస్తే అందరికి.
ఈరోజు నేనే తోలుతున్నా షికాగోకి.
నమస్తే.
ఆ వాయిస్ లో
ఏంటి దేవు నువ్వు తినేది?
I'm eating hash browns because why the hell not?
hash browns అంటే ఉర్లగడ్డ తాలింపు అంతే.
Lol. There's no funny.
అవును.
Lol, lol, lol.
నువ్వురా?
నేను egg croissant cheese.
Egg
Yeah, you don't have kids.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
మామూలుగా చెప్పురా ఎగ్ క్రోసాంట్ చీజ్ అని. ఎగస్ట్రాలు చూపి తెలుసు చూపి.
అద్దాలు ఎందుకు వేసిండా?
నువ్వేంద్రా?
ఇద్దరు కన్ను తెలియని వాళ్ళు కూర్చున్నట్టు
ఉల్లగడ్డ తాలింపు.
ఎగ్ క్రోసాంట్ చీజ్ చూపి.
కూర్చొని.
అది చూడండి ఫ్రెండ్స్, ఇది యాక్చువల్లీ ఇది చాలా బాగుంటుంది.
ఇప్పుడు సగం ఏం తుంచుకొని తింటది, సగం ఏం తుంచుకొని తింటది, అందుకు బాగా చూపింది అంటుంది.
నాకేం వద్దు, నేనేం తినను. ఈడు హ్యాష్ బ్రౌన్స్, బ్లాక్ కాఫీ. నేనేం తినట్లేదు friends, I'm on diet, so I will not eat.
ఇంట్లో కాఫీ తాగినవే?
ఇంట్లో కొంచెం హెడ్ ఏక్ ఉంది, కాఫీ తాగాను. సో అంతే. వీళ్ళిద్దరు ఇప్పుడు చూడు కొట్టుకుంటారు. ఎట్టుంది మధు? తిని చెప్పు మధు, రివ్యూ చెప్పు మధు.
ఇద్దరు కళ్ళు కనిపిన వాళ్ళ కూర్చున్నారు.
అదే నిజంగా స్టైల్గా.
ఎంత చిన్న బయట తీసు నార్మల్ గా అయితే
మామూలుగా అయితే అది మొత్తం ఏందే ఆపమంటావు బయట. బ్రేక్ఫాస్ట్ సెషన్ అయిపోయింది.
నువ్వు ఇచ్చేదంటే రిజిస్టర్ చేయాలి కదా.
సో ఎస్, ఆమె యాక్చువల్లీ మేము వెళ్ళే దగ్గర తను చెప్పింది బ్రేక్ఫాస్ట్ టైం కల్లా వచ్చేయండి, మీకు కారం దోశలు, చికెను, తొక్క దోశ అన్నీ చేసి పెడతానని. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడే అయిపోయింది. సో వెళ్ళి హోస్ట్ మా కోసం ఏం చేస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కార్లో నిద్రపోతారు కానీ ఎంత స్టైల్గా నిద్రపోతున్నాడో చూడండి. కళ్ళద్దాలు వేసుకొని నిద్రపోతున్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
ఈయన చూడండి పక్కన.
ఇప్పుడు పిలుద్దాం, లేపుదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా నిద్రపోతున్నారో కార్లో, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్లీపింగ్. అయినా లేయట్లేదే వీడు. అమ్మో, దుప్పటి కప్పుతావా మధు అడిగి? దుప్పటి కప్పురా చలికి. హాయ్ షా, గుడ్ జాబ్. నిద్రపోతావు కానీ కళ్ళద్దాలు తీసి నిద్రపోరా, అంత స్టైల్ అవసరం లేదా? బండిలాగా నిద్రపోతే ఎండ వస్తుందంట. సన్మానం చేసినందుకు చాలా thanks Madhu గారు.
ఏం చేస్తా ఇంకా? మహేష్ బాబు ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు?
ఇటు చూడు, ఇటు చూడు,
పవన్ కళ్యాణ్,
కరెక్ట్.
ఇటు చూడు.
పవన్, రామ్ చరణ్, చిరంజీవి. Republic Day, Srikanth.
ఉండు ఉండు ఉండు, చెప్పు.
చేద్దాం, ఈజీగా అది చేయొచ్చు.
పెళ్ళి
నేను చేస్తా శ్యామ్.
ఏంది? రామ్ కళ్యాణ్ రామ్,
చూడు.
చలి మంచు, విష్ణు మంచు, మనోజ్ మంచు, పాము, నాగార్జున, చైతన్య, నాగ చైతన్య.
నాగ చైతన్య.
Name say hi name Setu. Hi guys. చూడు వెనకాల దాచుకున్నాను.
ఓ
వెనకాల వచ్చింది.
Hi Premi.
Hi Shyam.
Hi guys.
Hi hi.
అయ్యయ్యో. See what I got for you.
Chitti bought it for you, Shetu.
లేదు, ముగ్గురు వచ్చి.
Hey, అది తెచ్చింది నేను.
This is for you. Come.
Who bought that for you?
Nevansh, see what I got.
I got something for you. You don't want to give?
Nevansh, see this chocolate. Come here. I will show. Come. Students.
She doesn't want you.
God bless you, my child.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
Take this.
Okay. See Nevansh, we'll show Nevansh. Wait, but we'll not give Nevansh. See, there is candy inside this. Hi Nevansh. Okay, come here. Who wants this? Me. No, I'll give to Shaitra. Go. Come, I'll give you this, Nevansh. Nevansh, come see. I'll give you this. Come. You like balls? Basketballs? Hey, ఇదిగో.
ఇదిగో, ఇది కూడా.
Look at this.
You want this?
Wow. See this one? 1, 2, 3. Wow.
పడిపోయింది.
Come here. Wow. అయ్యో, కింద పడిపోయింది.
ఇదిగో, ఇదిగో.
Give.
అయ్యో ఏంద్రా?
See this.
కింద పోయింది.
హలో ఫ్రెండ్స్, పిల్లలకి ఎన్ని టాయ్స్ తీసుకొచ్చానో చూడండి. ఇన్ని క్యాండీస్ తీసుకొచ్చాను.
ఓకే.
ఇలా నట్రా. Come on Nevansh, you want this bubble gum? See, put your, it will come now. You have to put your hand here, okay?
Family member introduce చేయి.
Yeah.
వస్తున్నా.
Turn this, turn this. Put your hand here.
Nev
Yes, you can eat it.
My
family Introduce చేయి.
Good. చేస్తా.
Hi, Chunk.
Candy.
Hi, Chunk, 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 Chunk.
Hi friends, ఇప్పటిదాకా మీరు ఈ పిల్లలందరినీ చూశారు, కానీ మీకు డౌట్ ఉండొచ్చు ఈ పిల్లలు మీ ఫ్యామిలీ మెంబర్స్ అని. ఒక్కరు మాత్రం కన్ఫర్మ్ అండి. ఇక్కడ చూడండి, ఈమెను చూస్తే మాత్రం మీరు మా ఫ్యామిలీ మెంబర్ అని చెప్తారు, ఎందుకంటే సేమ్ టు సేమ్ అదే ఫ్యాట్తో ఉంటాము.
నిజమేనయ్యా పుల్లారావు.
ఆమెని. సో ఈమె ఫస్ట్ బర్త్డేకే వచ్చామన్నమాట ఈ ట్రిప్. సో ఈమె ఒక్కటే మా పరువు ప్రతిష్ట నిలబెట్టింది అనమాట. మాలాగా బొద్దుగుంది. వాళ్ళిద్దరు చూడండి ఎంత బక్కగా ఉన్నారో, అందుకని మనం వాళ్ళ సైడే పోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన కోసం వచ్చి హోస్ట్ ఏం చేశారో చూద్దామా. హోస్ట్ వచ్చి 2-3 డేస్గా ఓవర్ యాక్షన్ ఏదో చేస్తున్నారు. వీడియో అనగానే వీళ్ళు వీళ్ళు హగ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. సో హోస్ట్ మా కోసం ఏం చేస్తున్నారు?
దోశ చికెన్ కర్రీ అండి బ్రేక్ఫాస్ట్ కి.
దోశ చికెన్ కర్రీ అండి అన్నారు. మామూలుగా అయితే పంది అట్లా అంటది, పంది అట్లా అంటది. వీడియో అనేసరికి రెస్పెక్ట్ ఇస్తున్నారు.
ముందు
ఇంకేమేమి వండారు మా కోసం చూపిస్తారా?
చూపించాలా?
ప్లీజ్ అండి. యాక్చువల్లీ వాళ్ళ హస్బెండ్ ఎక్కువ పాపం.
హస్బెండ్ అసలు పొద్దున్న నుంచి లేడమ్మా కిచెన్ లో.
ఇక్కడ చూడండి, ఫస్ట్ మెంతాకు పప్పు.
నాకేమేంటి?
చాలా బాగుందండి. అండ్ ఇక్కడ చూడండి, మాకు ఇష్టం అని ఇక్కడ చూడండి, ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది. శ్రీ మిఠాయిలో పాల్గోవా స్వీట్. ప్రేమి ప్రేమి అమ్మ, ఇది మా ఇంటి కోడలు అనమాట. ఇండియా నుంచి వచ్చింది ఇలా ఫస్ట్ బర్త్డే కోసమని.
మలై కాజా.
మలై కాజా.
మలై కాజా ఇదిగోండి, నెల్లూరులో స్పెషల్. చూడండి, మా బాబాకి మలై కాజా పెడుతున్నా. బాబా మలై కాజా తినమ్మా.
So skinny.
ఈ పాప కొంచెం పొగరు ఎక్కువే అండి, వాళ్ళ అమ్మకున్నంత ఉంది. ఇదిగోండి మలై కాజా భలే ఉంటుందండి.
సందీప్ మామా.
Don't watch. Ma, stop feeding her. She said no. No means no. Look at her. She grabs the camera. No, let her grab the camera. Avani, take the camera.
ఏమండి ఇక్కడ చూడండి, మా కోడలు చాలా హైఫై బీర్ తాగుతుంది. మేము వచ్చిన బీర్ దేనికి?
కరివేపాకు చెట్టుకి.
కరివేపాకు చెట్టుకి అంటారండి ఫ్రెండ్స్. చూద్దాం ఇక్కడ చూడండి, కరివేపాకు చెట్టుకి బీరు పోస్తున్నారు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఎందుకు ఎందుకు పెరగద్దంట.
నమ్మేసిన, అందుకోసమే బీర్
చిన్నప్పటి నుంచి నాకు బీరు పోస్తే నేను పెరుగుంటాను కదా.
అది అవదమ్మా.
ఇది తెలియకుండా పోయింది మా అమ్మోళ్ళకి. కరివేపాకు చెట్టు పెరుగుద్దని బీరు పోస్తున్నారు. నాకు పోస్తుండాల్సింది. బట్ సీరియస్లీ వావ్, యా నిజంగా అట ఇది, it's not joking. Seriously beer పోస్తున్నారు వీళ్ళు కరివేపాకు చెట్టుకి. చూడండి ఎంత బాగా పెరిగిందో ఈ కరివేపాకు చెట్టు. వావ్, చాలా చాలా బాగుంది. ఈ విషయం తెలియలేదు. నేను ఇంకా బీర్ పోస్తాను. మధు, నువ్వు కూడా బీర్ పోస్తావా మధు?
నేను పోయాను కానీ బట్ సంవత్సరానికి ఒక బీర్ పోయాలంట, ఎక్కువ పోయకూడదు అంట.
సంవత్సరానికి ఒక్కటేనా? నాకు డౌట్, అప్పుడు బీర్ పోస్తే కరివేపాకులో మత్తు ఉంటుందా?
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
తెలియదు.
కరివేపాకు 4 తింటే తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను ట్రై చేద్దాం ఈ కరివేపాకు బీర్ పోస్తున్నాయి, కరివేపాకు తిన్నాము. రైట్,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. ఇక్కడ చూడండి girls, what is this?
This is Dubai chocolate. SD card speed slow.
The famous Dubai chocolate అండి. ఇక్కడ చూడండి, వావ్, how is it? చాలా బాగుందా?
ఎక్కువ నాకు
Show me the chocolate. ఇక్కడ చూడండి దుబాయ్ చాక్లెట్ చాలా బాగుందా? నాకు కూడా చూపిరా. ఎవరు తీసుకొచ్చారు మన కోసం ఇది? ప్రేమి, నువ్వా? Premi got this. From where did you get?
Dubai.
Oh, Dubai నుంచే తెచ్చావు. ఇది కూడా దుబాయ్ ఓ, దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి తెచ్చింది.
ఎయిర్పోర్ట్.
నేను జస్ట్ కొంచెం ట్రై చేస్తాను. Very nice Premi. Wow, Dubai chocolate is worth the hype. Very good. చూడండి ఫ్రెండ్స్, వీడియో కాల్లో మా అక్కలందరూ వీడియో కాల్లో ఉన్నారు. మా అక్క, అక్క కూతురు, ఇంకో అక్క. ఓ, నేనేనా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఈమైతే ఈమె కూతురు ఇంటికి మనం వచ్చాము ఇప్పుడు. ఈమె ఏడుస్తుంది, ఈమె లేదని ఓవర్ యాక్షన్. నాకు దోశ నాకా?
I'm going to try this dosa chicken pulse. So ఇప్పుడు మా అల్లుడు వచ్చి మాకోసం చికెన్ బిర్యానీ చేస్తుండు. So nice, look at this. ఇంకా నీళ్ళు తెరులుతుంది, ఇంకా రైస్ పోయలేదు. చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకొని వేసేసిండు. సూపర్. ఇప్పుడు అన్నం అయిన తర్వాత రెండు కలిపి final biryani we will show. Thank you so much Sandeep for the biryani. తిని చెప్తాం ఎలా ఉందో. సో ఎస్, ఇదిగో రైస్ అయిపోయింది. హాఫ్ కుక్డ్ కదా సందీప్? హాఫ్ కుక్ అయిపోవాలి, మొత్తం కుక్ అవ్వకూడదు. యాక్చువల్లీ సందీప్ చాలా చాలా బాగా వంట చేస్తారు. వాళ్ళ ఆవిడ కన్నా ఈయనే బాగా చేస్తారు. నేను కూడా బాగా చేస్తాను, నా దగ్గరే నేర్చుకోవాలి సందీప్.
ఎక్కడో కొడుతుంది సీనా.
సో ఈ రైస్ తీసి ఇదిగో ఇట్లా మంచిగా వేయటం కూడా ఒక టెక్నిక్ ఉంది. జస్ట్ అట్లా ఎట్లా పెడితే అట్లా వేయకూడదు. ఇదిగో ఇటు మొహంలాగా అయిపోతుంది మళ్ళీ చందాలంగా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సో అలా అలా వేస్తే నా అలాగా అందంగా వస్తుంది బిర్యానీ కూడా, పలుకు పలుకుగా. అదిగో ఆ వైఫ్ వచ్చి అది చూడండి ఫ్రెండ్స్, ఇట్లానే వాళ్ళ ఆయన వంట చేస్తుంటే అసలు ఏం పట్టించుకోని కూడా పట్టించు. కిచెన్ ఎక్కడ ఉందో తెలుసా? ఈ రోజే కిచెన్ పక్కకు వచ్చినట్టుంది.
పొద్దున్న చేసిన వంటలన్నీ చూపించారు.
మీ ఇంట్లో కిచెన్ అని ఒక రూమ్ ఉంది తెలుసా తెలీదా? యా, తనకి తెలియదండి. తనకు తెలిసింది మేకప్ రూమ్ ఒక్కటే. పాప వాళ్ళ ఆయనే మేడం మీ బర్త్డేకి వచ్చాము, ఏమైనా చెప్తారా?
మేకప్ అంట.
పాప ఇది కూడా తినేది అనుకుని తినడానికి వస్తుంది. ఇది తినేది కాదమ్మా, ఇది అప్పుడప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ అని బాగా ప్రూవ్ చేస్తుంది. ఇది తినేది కాదు. వాళ్ళందరూ చూసి మనల్ని నవ్వుతారు. మనం చాలా బంద గట్టిగా ఉండాలి. ఎప్పుడు తినే దాంట్లోనేనా?
మీ స్ట్రీట్ లో దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడే దొరుకుతుంది.
Say hi
Avani, hi చెప్పు.
ఈ బర్త్డేకే వచ్చాము. ఈ బర్త్డే బ్లాగ్ మళ్ళీ చూడండి. బిర్యానీ రెడీ, వేడి వేడి. ఓ my God, వేడి వేడి తప్పు. నెయ్యి అలా పొయ్యాలి, వేయకూడదు. ఇప్పుడు తెలుస్తుందా మేమందరం ఎందుకు లావుకున్నామో? మేమందరం ఎందుకు లావుకున్నామో తెలుసా ఫ్రెండ్స్? మా ఇంటి పేరే నెయ్యి. ఓకే రెడీ. నెయ్యి పోసినాక వావ్, ఇప్పుడు మొత్తం ఓ ఈయన ప్లేటే వాడతాడు, ఈయన గెరిట కూడా వాడు తీయటానికి. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఆ బిర్యానీ కోసం ఎంతమంది ఇక్కడ రెడీగా ఉంటున్నారు. బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళు ప్లేట్ పట్టుకొని ఉన్నారు. అలా మళ్ళీ పుల్లాగా రావాలి. సో మీకు కూడా ఇలాంటి బిర్యానీ కావాలంటే మీ ఇంట్లో ఎవరో బకరా అల్లుడు ఉంటారు, వాళ్ళతో ఇలా ఒక బిర్యానీ చేయించుకోండి ఫ్రెండ్స్. బిర్యానీ సూపరా?
Oh, I got a piece.
ఇట్లా పెట్టు. వావ్, జైల్లో కూడా ఎంత కరెక్ట్గా నిలబడరు. మీకు లైన్లో నిలబడు. వాసన అయితే ఇక్కడే వచ్చేస్తుంది కదా. హాయ్ హాయ్ అంటున్నాడు పక్కన. లెగ్ పీస్ గిగ్ పీస్ ఏమన్నా ఉన్నారా? వావ్. నాకే వచ్చింది చూడండి లెగ్ పీస్. సూపర్ ఉంది.
రైట్ చేసేస్తాను.
Don't worry, take your time.
ఇదే దా బంగారు.
సిగ్గు అనేది లేదు.
సూపర్ ఫ్రెండ్స్, ఈయన డైట్ లో ఉన్నాడు, వాళ్ళ ఆవిడని వదిలేసి వచ్చాడని బాధతో అంటే.
ఏ మధు అన్నకి camera.
Madhu, come on Madhu, tell me how is it? అంత పెద్ద బాగా
యావరేజ్ ఉంది అంతే.
ఏదో ఆకలి కోసం తింటున్నా.
ఇది.
నా మష్రూమ్ తింటే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ చిన్న పెద్ద కాదు, మా ఇంట్లో అందరూ బిర్యానీ తింటారు.
చూడండి ఫ్రెండ్స్, పార్టీకి వచ్చి పనుకోవడానికి పని చేయకుండా ఎంత యాంగిల్లో చూడండి అసలు ఫ్రెండ్స్.
బయట ఎంత ఉందో బాగా అసలు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, పొద్దున టైం చూపిరా, టైం చూడండి అక్కడ. పొద్దున 9:54 బ్రేక్ఫాస్ట్ తినే టైం. మా వీళ్ళ ఇంటికి వచ్చాము, హోస్ట్ పట్టించుకోలేదు. వచ్చిన గెస్ట్ మేము వంట చేసాను. నువ్వేం చేసినావురా చూపిరా.
నేను మష్రూమ్ మిల్క్ వేసి కర్రీ చేశాను చూడండి.
పాలేసి మష్రూమ్ భలే చేస్తాడు వీడు అసలు, మష్రూమ్ పాలు. దానికి ఇప్పుడు వేడి వేడి అన్నం. ఈ అన్నము ఇప్పుడు ఆ మష్రూమ్ ఏరా. బ్రేక్ఫాస్ట్ పెట్టకపోతే మేమే వంట చేసుకొని వెళ్తాము. ఇప్పుడు ఆ సిగ్గు లేకుండా హోస్ట్ ఉంటది కదా, ఆమెకి పెట్టమని అడుగుతుంది. యాక్చువల్లీ మష్రూమ్ కర్రీ మా అక్క కొడుకు పాపం సెయింట్ లూయిస్ లో ఉంటాడు, వాడి కోసం చేశారు.
వాడి కోసం చేశాను.
వాడిని చదువుకుంటున్నాడు డాక్టర్ గా. ఆ డాక్టర్ని కూడా గోపురం పెట్టి. కానీ ఈ వేడి వేడి అన్నంలో ఇలా మష్రూమ్, అబ్బా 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 మధు అద్దరిపోయిందిరా మష్రూమ్ కర్రీ. ఈడు యాక్చువల్లీ వన్ ఆఫ్ the నాలాగనే చాలా బాగా వంట చేస్తాడు వీడు. ఫస్ట్ ముద్ద ఎవరికి కావాలా?
నాకు
ఆమె అండి హోస్ట్. సిగ్గు కూడా ఫోకస్ చేయాలి.
చాలా బిజీగా ఉన్నాను. ఏంది?
ఈమె హోస్ట్, బట్ ఈమె హోస్ట్ పట్టించుకోకపోతే మేము వండుకొని తింటున్నాం.
ఇదో ఆ హోస్ట్ అండి పట్టించుకోవట్లేదు వచ్చిన గెస్ట్లకి. భలే ఉంది కదా అసలు, భలే చేస్తారు ఈడు అసలు.
చాలా బాగుందన్న.
ఇంకెవరెవరికి టేస్ట్?
ఇంకొంచెం
పాకెట్ లంచ్ అయితే బాగుంటది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈమె గెస్ట్ గా వచ్చింది పాప. ఇది మా ఇంటి కోడలు, సో తనకి పాప ఫస్ట్ పెడదాము.
ఏమంత
రివ్యూ.
దో వీడికి పెట్టు.
వాడి మొహం.
వాడికి పెట్టు, వాడి కోసం తింటున్నాడు.
How is it?
నాకు నాకు
ఏ శ్రీత, స్పేస్ లేకపోయినా మధ్యలో వచ్చి
భలే ఉంది కదా,
అక్కడ స్పేస్ ఉండదు, కానీ ఆయన క్రియేట్
క్రియేట్ చేసుకోవాలి.
క్రియేట్ చేసుకోవాలి.
చేసుకుంటారు.
అదే మ్యాజిక్.
ఈమె కూడా హోస్ట్ కాదు, గెస్ట్ కాదు, మా బ్యాచ్. మేము ముగ్గురం పనోళ్ళము. ఈయన వంట చేసేవాడు, ఇది అంట్లు కడిగేది.
బట్ గెస్ట్ లాగానే ఉంది.
నేను ఇలా అందరికి కలిపి పెడతాను. ఎంటర్టైన్మెంట్ చాలా బాగుందా?
బాగుందన్న, చాలా బాగుంది.
అచ్చు, you want taste?
Yeah.
నీకు అచ్చుకి టేస్ట్ పెట్ట.
నాకు కావాలి.
నీకు ఎవరు పెట్టిండ్రా?
అచ్చుకి బాక్స్ లో పెట్టండి.
పెడతాం రా అచ్చుకే.
అచ్చు బాక్స్ ఏది చెప్పు.
అదిగో అక్కడ
How is it Achu?
Yes.
Sandeep,
Shyam నీకు పెట్టాలా?
మళ్ళా వీళ్ళ అమ్మ తిడుతుంది.
వద్దు, బ్రష్ చేయాల. మీరు అసలు బ్రష్ చేయరు. ఇప్పుడు నేను తింటాను ఫ్రెండ్.
కావాలా ఫుల్ పెట్టినా?
ఇట్లా మష్రూమ్ తీసి వీళ్ళందరికీ చిన్న చిన్న ముద్ద పెట్టా, నేను పెద్ద ముద్ద.
సరే సందీప్కి ఫోన్ చేయి, ఇక బయలుదేరదాం.
<laughs>
Okay,
wow భలే ఉందిరా, సూపర్ ఉంది.
first finish up this
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇంటికి ఫంక్షన్ కొని వస్తే మాతో ఎట్లా మోపిస్తుందని. ఇది చూడండి, నువ్వేందిరా పాపం, అదిగో రిటర్న్ గిఫ్ట్స్.
bags, return gifts.
ఈమె చూడండి ఫ్రెండ్స్, పాపం అందరికీ కష్టాలే ఈ ఫ్యామిలీలోకి వచ్చి. అదిగో ఆ మూపుకుంటా పోతుంది ఆడ పోస్ట్. నీ అంకంబ మధుగా రాజాలాగా వాడు ఇంట్లో బతుకుతున్నాడు, వాడి ఇంట్లో కూలోడి టైపు మోహినిచ్చేసిండ్రు. ఈ ట్రాక్టరే చూడండి ఫ్రెండ్స్,
దానికి
ఏ శ్యామ్, మనం వెళ్దాం అంటే నేను ఇది అందుకే అనుకుంటా ఇక్కడ నేను ఫుల్ డే వెళ్ళారు ఇక్కడ.
ఆడ బావి ఎంత పని ఉంది తెలుసా, నిన్న వచ్చి చోటు చేసిందంత.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగోండి నా కష్టాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టమో. చెప్పాను కదా ఇక్కడ ఒక ఫస్ట్ బర్త్డే పార్టీ కోసం వచ్చానని. ఉడమే వీడియో దగ్గర కెమెరా ఎటుంటే అటు వస్తుంది. ఇవి కూడా చూడండి ఇప్పుడు బాగా చూసి.
యానిమల్స్, Wild animals.
so Sita, మీ కూతురికి ఏంటి థీమ్ ఇది?
ఈరోజు వచ్చి animal theme, wild safari.
Animal theme, ఎందుకంటే మా ఇంట్లో మేమందరం ఒక వైల్డ్ అనిమల్స్ లాగా బిహేవ్ చేస్తామని.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఎంత క్లోజ్గా ఉంటాను చూడండి జిరాఫీతో.
అందుకని ఆ థీమ్ పెట్టారు. సో ఇది party హాల్లో మేము సెటప్ చేయడానికి వచ్చాము.
Water bottle
మేము ఇప్పుడే బలూన్స్ అన్ని బ్లో చేసి పెట్టాము.
water bottles అన్నీ అయిపోయినాయి, తీసుకొని రారా.
చూపిద్దాం
ఏంటి బలూన్స్ ఎలా ఏంటంటే సార్ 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 ఏంటి సార్ ఏంటన్నారు?
ఈ బలూన్స్ అన్ని.
బలూన్స్ అన్నీ మీరు
మేము మధుకి టఫ్ ఇస్తుందిరా రే, నీకు టఫ్ ఇస్తుందిరా కెమెరా స్పేస్ కా.
చెప్పండి. మధు అన్న మీ స్పేస్
వాడు వస్తుంటే శ్యామల.
వల్ల కావట్లా.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వుల్ఫ్స్ వస్తాయంటారు. ఇస్తే చైత్ర కూడా అరిసింది పెట్టి తీసున్నాను.
ఓ యా,
సో శ్రీత, ఈ టేబుల్ సెంటర్ పీసెస్ idea ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఈ సెంటర్ పీస్ ఐడియా పింట్రెస్ట్లో చూశాను, బట్ ఈ లీవ్స్ వచ్చి ఇండియా నుంచి తెప్పించాను నేను.
నీకు అంత సీన్ లేదు, ఎక్కడో కాపీ కొట్టుంటావు. ఓ పెద్దగా మాట్లాడు, మైక్ తల్లి.
అండ్ ఈ యానిమల్స్ కూడా ఇండియా నుంచే తెప్పించాను.
India Amazon,
Yeah, India Amazon. And ఈ గ్లాస్ జార్ వచ్చి కెనడా డాలర్ ట్రీ నుంచి.
కెనడా Dollar Tree. మాకు వేస్ట్ అక్క ఒకటి ఉంటుంది కెనడాలో, పని పాట ఏముండదు, మాకోసం ఇట్లా కెనడాలో షాప్ చేసిస్తుంది.
ఈ మంకీస్ కూడా ఇండియా అమెజాన్ నుంచి ఇట్లా ఊరికే.
Oh wow, very nice. So చాలా బాగుంది. ONE 1 monkeys అక్కడక్కడ వేసేసినావు కదా.
యా,
అండ్ ఈ హాల్లో కూడా చూడండి, యాక్చువల్లీ హాల్ కాకపోతే you know what, okay ఎక్కువ చూపించాము. ఓకే చూపి, ఇంకా చూపి, అది వద్దు. మేము యాక్చువల్లీ ఇంకా ఇంతే చూపిస్తున్నాం, ఎక్కువ చూపి మీ పార్టీ గురించి, because ఈ ఫస్ట్ బర్త్డే పార్టీయే విడిగా ఒక వ్లాగ్గా మీకు వస్తుంది. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. సో ఈ పార్టీ హాల్లో మీకు ఇంతే చూపిస్తాం.
సందీప్ ఏట్రా సిట్టేసిందా?
ఇప్పుడు యాక్చువల్లీ కింద పెట్టేసిండ్రు, వీడియో తీస్తున్నాం అన్న తర్వాత వీడియో కోసం కొంచెం కూడా సిగ్గులేక చాలు రే, వాటర్ can వేసేవాళ్ళలాగానే నువ్వు వాడేది ఇంకొక వాటర్ can వేసావు. రే రారా రే, వీళ్ళిద్దరు మాకు వాటర్ can వేసేవాళ్ళు.
So meet Shyam and Madhu, our water can supplier. ఎన్నిసార్లు హాయ్ చెప్తారా?
Core team. Core Team వీళ్ళంతా.
Core team.
ఎన్నిసార్లు వచ్చి చెప్తావు అబ్బా.
కెమెరా ఎటు తిప్పితే.
ఆ సిజర్స్ తీవా?
Okay friends, bye.